Shalom, good morning. బైబిల్కి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ లేవు, ఉంటే చూపించండి అని చాలామంది కరుణాకర్ సుగ్గున వంటి వాళ్ళు, కొంతమంది చదువులేని పామర్లు అడగటం అనేది జరుగుతుంది. ఇజ్రాయెల్ చిన్న దేశంలో రెండు వందల మ్యూజియంస్ ఉన్నాయి. అక్కడ బైబిల్కి సంబంధించిన ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ చాలా ఉన్నాయి. అయితే ఈ మహా అఖండ భారతంలో ఇరవై కూడా మ్యూజియంస్ కూడా లేవు ఆర్కియలాజికల్ సబ్జెక్టుకి సంబంధించినవి. ఈ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ఈ ఆర్కియలాజికల్ మ్యూజియంస్లో దొరికిన ఒక బ్యాడ్జి, ముందు ఈ బ్యాడ్జిని చూడండి. ఈ బ్యాడ్జిని నేను మీకు చూపిస్తా ఉన్నా. నేను ఈ బ్యాడ్జిని చూడండి, ఈ బ్యాడ్జి చూశారు కదా. ఇది ఈ బ్యాడ్జి గురించి రోజు మీతో ముచ్చటించదలిచా నేను. ఓకే, ఈ బ్యాడ్జి విషయం ఏంటంటే, దీనికి ఒక టైటిల్ పెట్టాను నేను, పట్టుబడిన బానిస దొంగ. ఒక బానిసే దొంగతనం చేసి పారిపోతున్నాడు. ఫిలమోను బానిస ONESIMUS అతని పేరు. ONESIMUS పారిపోయాడు. యజమాని యొక్క ఇంటిలో దొంగతనం చేసి డబ్బు బంగారం దొంగిలించి పారిపోయాడు. చట్టపరంగా అతడు తన యజమానుని డబ్బును దొంగిలించిన దొంగ. అతనికి కఠినమైన శిక్ష పడుతుంది. బానిసలు రోమన్ గవర్నమెంట్ పరిపాలిస్తున్న మొదటి శతాబ్దానికి సంబంధించిన రాజ్యాంగం చాలా, చట్టం చాలా కఠినంగా ఉంటుంది అది. అందుకనే దొంగతనం చేసి యజమాని ఇంట్లో దొంగతనం చేసి పారిపోవటం అంటే అది సాహసమే. ఇక మరణశిక్ష అతనికి, చంపేయడమే. చాలా ఘోరంగా ఉంటాయి మరణశిక్షలో. కానీ ఇప్పుడు అతడు క్రైస్తవుడు. పట్టుబడిన తర్వాత పట్టుబడ్డాడు పోలీసులకి, జైల్లో పెట్టారు. జైల్లో పౌలు గారు పరిచయం అయ్యాడు. అంటే గతంలోనే ఫిలమోన్ ఇంట్లో పౌలు గారు ఉన్నప్పుడు అప్పుడు ఒనేసిముని చూశాడు. అక్కడ ఒనేసిముకి పరిచయం చేసింది ఆయనే. బానిస గనక తినటానికి ఆహారం కానీ, స్నానానికి ఇవన్నీ కూడా, బట్టలు ఉతకడం కానీ ఇవన్నీ పనులన్నీ చేస్తూ ఉండేవాడు కనుక అతడు చూశాడు. ఇప్పుడు అరే నువ్వేంట్రా ఇక్కడ జైల్లో ఉన్నావు అని పౌలు గారేమో స్వార్థ నిమిత్తం జైలుకి వెళ్ళారు. ఇక్కడ ఒనేసిమస్ ఏమో దొంగతనం చేసి జైలుకి వెళ్ళారు. ఇద్దరు ఆ జైల్లో కలుసుకున్నారు. అక్కడ ఒనేసిమస్కి సువార్తను ప్రకటించాడు. అక్కడ ఒనేసిము రక్షణ పొందాడు, క్రైస్తవుడిగా కన్వర్ట్ అయ్యాడు. ఇప్పుడు అతడు క్రైస్తవుడు. మరియు ఫిలోమోనుకు అంటే యజమానికి ప్రభులో లేక ప్రభునందు సహోదరుడు. రోమన్ బానిస బ్యాడ్జ్ ఇందాక నేను మీకు చూపించింది రోమన్ బానిస యొక్క బ్యాడ్జ్ అది. ఆ బ్యాడ్జ్ మీద ఇలా రాయబడి ఉంది. ఏముందంటే, నేను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే నన్ను పట్టుకోండి మరియు నన్ను నా యజమానుని వద్దకు తిరిగి పంపించండి, అంతేగాని నన్ను పోలీసులకి అప్పగించి జైలు పాలు చేయకండి అని ఆ యజమాని యొక్క బ్యాడ్జ్ మీద గ్రీకు భాషలో రాయబడిన ఆ బ్యాడ్జ్ అన్నమాట. కనుక రెండు వేల సంవత్సరాల క్రితం ఆ బ్యాడ్జి మొన్న ఈ మధ్యనే పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో అది దొరికింది. అది ఇజ్రాయెల్ దేశంలోని మ్యూజియంలో ఉంది అది, ఆ ఇత్తడి బ్యాడ్జి. ఆ బ్యాడ్జిని ఇప్పుడు నేను మీకు చూపించడం అనేది జరిగింది. కనుక బైబిల్కి ఇటువంటి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ చాలా ఉన్నాయి. అయితే హిందూ మతానికి ఏ విధమైన ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ లేవు. కేవలము హిందూ మతం కల్పితమైనదే, కల్పిత గ్రంథాలే, కల్పిత దేవుళ్ళే అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. వినాయక చవితి కదా, రేపు ఏదో చిన్న వీడియో బయటికి వెళ్ళి చేస్తాను. అసలు మానవ శరీరానికి అంటే భౌతిక శరీరానికి దేవుళ్ళు అంటున్నారు, అయితే దేవుళ్ళకి కూడా భౌతిక శరీరాలు ఉన్నాయంటున్నారు వాళ్ళు. భౌతిక శరీరానికి భౌతిక ఏనుగు యొక్క తలకాయ సెట్ అవుతుందా, అది కుదురుతుందా, ప్రయోగశాలలో దాన్ని ఎవడైనా రుజువు చేయగలడా అంటే ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళి ఒక ఏనుగుని ఒక మనిషిని తీసుకువెళ్ళి ఆ తలకాయలు అతికించడం అనేది జరుగుద్దా జరుగుద్దో లేదో రేపు మనం చూద్దాం దాని విషయాలు. సెలవు.